జన్మలో మర్చిపోలే పిండి వంటలు చేసి పెడతాను నేను చూస్తాను ఏ కోడలు వాళ్ళని మెప్పిస్తుందో చూడు చూడు చూడగా కానివ్వండి జీవితంలో ఎప్పుడు పప్పు రొప్పలేదు ఇవాళ నా కర్మ కాలిపోయింది నా వల్ల కాదు దేవుడు నా వల్ల కాదు తప్పే ఉందండి పాతిక లక్షల కోసం పప్పు రుబ్బారు ఇంతకు పప్పు రుబ్బడం అయిందా ఏం రుబ్బడం ఏటో రుబ్బు రుబ్బింద జబ్బులు అన్ని రోళ్ళు లాగా అయిపోయాయి కాస్త అమృతంజనం తెచ్చి కాపడం పెట్టు రేపు ఆ డబ్బులో వాటా వస్తే ఇవన్నీ మర్చిపోతారు ఆ అంతవరకు అమృతంజనం రాయవా నో డార్లింగ్ అవతల నాకు వంట పని ఉంది వస్తాను అత్తగారు మీ చీరలు త్వరగా ఇచ్చేయండి ఉతికి ఆరేస్తాను మీరు కాదనకండి అత్తగారు ఈ రోజు మీ బట్టలన్నీ నేనే ఉతికి ఆరేయాలి రండి ఆగవమ్మా ఆ పని నేను ఇష్టం లేదు

போய் என்னலாக்குடா போயே மாட்டேங்கடா தூத்தேன் இந்த காரடா போயே முன்னு பாக்கு தப்பி தப்பியா பாக்க சோ பெட்ட தப்பிடு நீ நில்له இய் போய்ண்டி இங்க பெடு கெட்ட பிள்ளை ஆவேண்டி என்ன பண்றது

தரங்க அப்படங்க தவர ఈ ఇంటి వాస్తవ్యములైన అమ్మగారికి నాన్నగారికి అన్నగారులకు వదిన గారులకు ఇందు మూలముగా తెలియజేయడం ఏమనగా మరో రెండు గంటల సమయంలో ఈ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశం ధనలక్ష్మి అంటే ఎవరండి నిన్ను పెంచుకున్న పేరా కాదు నా మేనత్త కూతురు ఏం ప్రశ్నలు అండి చెప్పదంటే ప్రశ్నలు ధనలక్ష్మి అంటే తెలియదా డబ్బు లక్ష్మి మనీ లక్ష్మి ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇరవై ఐదు లక్షలు నేను నాన్నగారు వెళ్ళి తీసుకొస్తాం నేను సాయంగా రానా నువ్వెందుకు బ్యాంక్ చేసింది నీవుండగా అంత డబ్బు కళ్ళు చూస్తే నీకు కళ్ళు దొరుకుతాయి ఆయన కళ్ళు తిరుగుతాయి నీకు కాళ్ళు తిరుగుతాయి నీ ఇద్దరు సహాయం మాకేం అక్కర్లేదు నేను ఆయన వెళ్ళి తెచ్చుకోగలం జై లక్ష్మి ఒక్కసారి పెట్టి ఆ డబ్బు చూపించండి డబ్బు పంపకాల విషయం రేపు చాలా మంచి నాన్న రేపు మాట్లాడుకుందాం రోజు మంచి అండి నాయన మనసు మంచిదిగా ఉండాలి కానీ ఇప్పుడే మాట్లాడుకుందాం మీరు బాగా ఆలోచించి నిర్ణయించాలి మాకు మాత్రం అన్యాయం జరగకూడదు మీరు కూడా చెప్పండి అత్తగారు ఆ డబ్బు లాటరీలో వస్తుందని కదా మీ అందరి అభిప్రాయం డబ్బు లాటరీలో రావటం అబద్ధం బయలు వచ్చింది రవిని పెంచుకున్న ఆయన పెద్ద కోటీశ్వరుడు